మల్లోజుల వేణుగోపాల్ లొంగుబాటు. మావోయిస్టు పార్టీలో రెండో స్థానంలో ఉన్న నాయకుడు సుమారు 60 మంది మావోయిస్టులతో మహారాష్ట్ర పోలీసుల చెంతకు చేరినట్టుగా, రేపు ఆ రాష్ట్ర సీఎం ఫడ్నవీస్ సమక్షంలో అధికారికంగా లొంగిపోనున్నట్టు సమాచారం. మావోయిస్టు పార్టీకి ఇది చాలా ఎదురు దెబ్బగా మనం వర్ణించవచ్చు. అలాగే కేంద్ర కమిటీ సభ్యులు సుమారు మూడంచెల భద్రత కలిగిన కేంద్ర కమిటీ సభ్యులు కూడా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ మధ్యలో వరుస ఎన్కౌంటర్లు చనిపోతుండడం, అలాగే మావోయిస్టు పార్టీకి సమాజంలో మద్దతు అనేది తగ్గడం వల్ల కూడా ఈ పోరాటం మా యొక్క సాయుధ పోరాటం సరి అయింది కాదు అని మావోయిస్టు పార్టీలో రెండో స్థానంలో ఉన్న నాయకుడు వేణుగోపాల్ సంచలనంగా లేఖలు విడుదల చేస్తూ చివరగా అతడు లొంగిపోయాడు. ఈ సందర్భంగా గతంలో 40 సంవత్సరాల క్రితం మావోయిస్టు పార్టీ పుట్టినప్పుడు రాజ్యాంగానికి అలాగే ఈ యొక్క మావోయిస్టులకు యుద్ధంగా పరిగణించేది. పీపుల్స్ వార్ నుంచి మావోయిస్టు పార్టీగా రూపాంతరం చెందింది. కానీ వారి యొక్క సిద్ధాంతాలు సమాజంలో ఆ విలువను కోల్పోవడం మూలంగా మావోయిస్టు పార్టీ దెబ్బతిన్నట్టుగా ఈ సందర్భంగా మనం అనుకోవచ్చు. వరుసగా కేంద్ర కమిటీ సభ్యులు ఎన్కౌంటర్ జరుగుతుండడం, వారి యొక్క భారీ డంపులు కూడా బయటపడుతుండడంతో మావోయిస్టు పార్టీ వారి యొక్క రక్షణ వ్యూహం నుండి బయటికి వచ్చినట్టుగా ఈ యొక్క సాంకేతికను అందిపుచ్చుకున్న పోలీసులు, ప్రభుత్వం మావోయిస్టు పార్టీ యొక్క వాళ్ళ ఉనికిని జల్లెడ పడుతూ వారిని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటికి తీసుకొస్తున్న పరిస్థితి. ఆపరేషన్ కగారుతో అమిత్ షా ఇప్పటికే హెచ్చరించారు, మీరు ఆయుధాలు వదిలిపెట్టండి లేదా ఎన్కౌంటర్ అవుతారు అని చెప్పారు. ఆ సందర్భంగా ఈ యొక్క పార్టీలో రెండో స్థానంలో ఉన్న నాయకుడు లొంగిపోవడం, 60 మంది మావోయిస్టులు కూడా అతనితో జత కట్టడం చూస్తూ ఉంటే మావోయిస్టు పార్టీ ఉనికి అనేది అయిపోయిందని చెప్పి మనం అనుకోవచ్చు.